అందరికీ స్వాగతం అండి. ఈరోజు మనం శరీరంలో కలిగే బాధలు అంటే తలనొప్పి, కీళ్ల నొప్పులు, నడుము నొప్పులు, ఇటువంటి నొప్పులకు ఉపశమనం కలిగించేటటువంటి చక్కటి కర్పూర తైలాన్ని తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. ఈ తైలం కోసం మనకు రెండే పదార్థాలు అవసరమవుతాయి. అది ఒకటి శ్రేష్టమైన స్వచ్ఛమైన కొబ్బరి నూనె, తరువాత కర్పూరపు బిళ్ళలు కానీ ముద్ద కర్పూరపు పౌడర్ కానీ, ఈ రెండు అవసరమవుతాయి. ఇక్కడ మేము కర్పూరపు బిళ్ళలను వాడుతున్నాము. కొబ్బరి నూనెను తీసుకొని వేడి చేయనక్కర్లేదండి. అందులో ఈ కర్పూరపు బిళ్ళలను కానీ కర్పూర చూర్ణాన్ని కానీ వేసి అలా కలియబెట్టాలండి. ఈ కర్పూరం మొత్తం కొబ్బరి నూనెలో కలిసిపోవాలి. అంతే, మనకు కర్పూర తైలం తయారైపోతుంది. మనకు కావాలంటే మనం మన శరీరంపై అప్లై చేసుకునేటప్పుడు కొద్దిగా వెచ్చ చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఈ కర్పూర తైలాన్ని తలపై, నడుముపై, తర్వాత ఎక్కడ కీళ్ళ నొప్పులుంటే అక్కడ మనం చక్కగా అప్లై చేసుకుంటే ఒక పదిహేను నిమిషాల్లోనే తగ్గిపోతుందండి. మీరు దీనిని తయారు చేసి చూస్తే మీకు తెలుస్తుంది. మంచి సువాసన భరితంగా కూడా ఉంటుంది. ఈ కర్పూర తైలాన్ని తప్పకుండా మీరు తయారు చేసి వాడండి, చక్కటి ఫలితం వస్తుంది. చూడండి, ఈ తైలం ఈ విధంగా తయారవుతుందండి. దీనిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవచ్చు, బయట కూడా ఉంటుంది. తడి తగలకుండా గనుక మనం ఉంచుకుంటే ఎన్ని రోజులైనా ఈ తైలం మనకు నిల్వ ఉంటుందండి. చాలా అద్భుతంగా పనిచేసేటటువంటి కర్పూర తైలం అండి ఇది. దీనిని తప్పకుండా తయారు చేసుకోండి.